Hi friends, welcome back to our channel. ఈరోజు కూడా మరొక కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. ఈరోజు కలెక్షన్స్ కూడా కళ్ళు చెదిరే అలాంటి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చానండి. ఈ Wedding seasonకి అయితే మీకు చాలా ఈజీ అయిపోతుంది. ఒక్క బ్లౌజ్కి మించి ఒక బ్లౌజ్ అయితే చాలా బాగున్నాయి. అన్నీ అండర్ బడ్జెట్లోనండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే తీసుకొచ్చిన. ఇంకా అన్నీ అయితే ఒక్కొక్కటి అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంకా ఇది ఫస్ట్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి రెడ్ కలరు. వర్క్ అయితే ఏమన్నా ఉందా అంటే ఏమన్నా ఉందన్నమాట, అంత బాగుంది. అండ్ ప్రైస్ కూడా మనకి లెవెన్ ఫార్టీ సెవెన్కి అలా అయితే ప్రైస్ అయితే పడింది. అండ్ క్లోజప్లో అయితే చూపించేస్తున్నాను వర్క్ ఎలా ఉంది ఏంటనేది. అండ్ వర్క్ విషయానికి వచ్చేసి చూడండి, మనకి ఎక్కువ అయితే వైట్ స్టోన్స్ ఇచ్చేసారు, గ్లాస్ బీడ్స్ ఇచ్చేసారు అండ్ పల్స్ కూడా ఇచ్చేసారు. వర్క్ అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది, ఎక్కడ డ్యామేజ్ అట్లాంటిది కూడా ఏమీ లేదు. ఇంకా సెకండ్ హ్యాండ్ ఇది కూడా చూపిస్తున్నాను. రెండు హ్యాండ్స్ చూపిస్తే అర్థమవుతుంది కదా వర్క్ చాలా బాగుంది, డ్యామేజ్ లేదు అని.
మీకు కూడా
హ్యాండ్స్కి వచ్చేసి ఇంకా పక్కనైతే పిక్ అయితే యాడ్ చేసిన. మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత మాత్రం లుక్ అయితే ఇలా ఉంటుందండి, చాలా బాగుంది. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఫుల్ ఇచ్చేసారండి, చాలా బాగుంది. అండ్ ఇందులో కూడా సేమ్ వైట్ స్టోన్స్ అయితే హైలైట్ చేశారు. అండ్ గ్లాస్ బీడ్స్ ఉన్నాయి, కుందన్స్ ఉన్నాయి, అన్నీ అయితే చాలా బాగుంది. చాలా హెవీగా ఉంది బ్యాక్ నెక్ వర్క్ కూడా. అండ్ స్టోన్స్ కూడా ఉన్నాయి చూడండి, ఎక్కడ ఒక్క స్టోన్ కూడా ఊడిపోలేదు, అంత నీట్గా అంత నీట్గా ఉంది. అండ్ ఫ్రంట్ నెక్ కూడా సేమ్ ఇచ్చేసారు. అండ్ చూడండి ఫ్రంట్ నెక్ కోసం అయితే ఇంకా గ్లాస్ బీడ్స్ ఇచ్చేసారు, వైట్ స్టోన్స్ ఇచ్చేసారు, పల్స్ కూడా ఉంది. అండ్ వర్క్ కూడా నీట్గా ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి హాఫ్ పట్టు మెటీరియల్ అయితే ఇచ్చేసారు. లెంత్ వచ్చేసి వన్ మీటర్ అయితే ఉంది, ఇంకా ఎక్కువనే ఉంటుంది కానీ తక్కువ అయితే ఉండదు. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ అండి, ఇది కూడా చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ అయితే చాలా బాగుంది. One of the favourite blouse అయితే అయిపోయింది, అంత బాగుంది. వర్క్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ దీంట్లో అయితే హైలైట్ ఏంటంటే చిన్న చిన్న రెడ్ పల్స్ ఇచ్చేసారు కదా, అది హైలైట్ అనిపించింది. మధ్యలో డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చేసారు. అండ్ చూడండి దీంట్లో కూడా మనకి ఏంటంటే రెడ్ అండ్ గ్రీన్ కుందన్స్ కూడా ఇచ్చేసారు. వర్క్ అయితే చాలా నీట్గా ఉంది. అండ్ నేను పిక్ కూడా యాడ్ చేసిన, స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో అలా అయితే మీకైతే క్లియర్గా అయితే కనిపిస్తుంది. అండ్ బ్యాక్ నెక్ విషయానికి వచ్చేస్తే మాత్రం ఇంకా ఇలా ఉంది, కొంచెం సింపుల్గా ఇచ్చేసారు. మనం ఫస్ట్ బ్లౌజ్ చూసాం కదా, గ్రాండ్గా ఉంది కదా, దానికి కొంచెం ఏంటంటే ఇది సింపుల్గా ఇచ్చేసారు. అండ్ సేమ్ దీంట్లో కూడా గోల్డ్ బీడ్స్ అయితే ఎక్కువ యూజ్ చేశారు, అక్కడక్కడ రెడ్ థ్రెడ్ కూడా యూజ్ చేశారు. ఇంకా వైట్ స్టోన్స్ కూడా మొత్తం అయితే ఇచ్చేసారనమాట. ఇంకా ఫ్రంట్కి వచ్చేసి సేమ్ అయితే ఇచ్చేసారు, ఎక్కువ గోల్డ్ బీడ్స్ అయితే యూజ్ చేశారనమాట. అండ్ ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ అండి, ఇంకా ఇది కూడా కొంచెం సింపుల్గా ఉంది. అన్నీ హెవీగా ఉంటే బాగుండదు కదా, కొన్ని సింపుల్ కూడా కావాలని అయితే ఇదైతే తీసుకున్నాను. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ సెవెన్కి అయితే వచ్చేసింది. దీంట్లో ఎక్కువ అయితే గోల్డ్ బీడ్స్ అయితే ఎక్కువ యూజ్ చేశారు. ఇంకా డిజైన్ విషయానికి వచ్చేసి లీవ్ డిజైన్ లాగా అయితే కనిపిస్తుందండి. ఇంకా హ్యాండ్కి వచ్చేసి ఇలా అయితే కనిపిస్తుంది. ఇంకా రెండు హ్యాండ్స్కి అయితే ఇక్కడైతే డ్యామేజ్ అట్లాంటిది అయితే ఏమీ లేదు, చాలా బాగుంది. అండ్ సింపుల్గా డిఫరెంట్గా అనిపించింది. అండ్ పిక్ కూడా చూసేయండి, మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత మాత్రం లుక్ అయితే ఇలా కనిపిస్తుంది. అండ్ బ్యాక్ నెక్ సేమ్ అండి. ఇది దీంట్లో కూడా ఎక్కువ గోల్డ్ బీడ్స్ అయితే యూజ్ చేశారండి.
యూజ్.
ఇంకా వర్క్ అయితే చాలా నీట్గా ఉంది, ఇక్కడ డ్యామేజ్ అట్లాంటిది ఏమీ లేదు. ఫ్యాబ్రిక్ విషయానికి వచ్చేస్తే వన్ మీటర్ ఉంది. అండ్ ఇది వచ్చేసి హాఫ్ అటు మెటీరియల్ సేమ్ అండి. అన్నీ అయితే చాలా మటుకైతే హాఫ్ అటు మెటీరియల్ అయితే ఇచ్చేసారు కదా. లెంత్ కూడా వన్ మీటర్ కన్నా ఎక్కువ ఉంటుంది కానీ తక్కువ అయితే రాదు. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ నెక్ చూసేసారు కదా. ఫ్రంట్ కోసం కూడా ఇట్లా ఎక్కువ అయితే గోల్డ్ బీడ్స్ అయితే యూజ్ చేశారు. ఇంకా డిజైన్ అయితే ఇంకా ఇలా ఉందండి. అన్నీ అయితే చాలా బాగున్నాయండి బ్లౌజెస్ అయితే. అండ్ ఇంకా కొన్ని కలెక్షన్స్ కూడా ఎక్స్ట్రా యాడ్ చేశాను, మంచి మంచి కలెక్షన్స్ నేను రెగ్యులర్గా పర్చేజ్ చేసే సేలర్స్ అయితే యాడ్ చేశానండి. ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ అండి, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. దీంట్లో అయితే ఎక్కువ పల్స్ అయితే ఇచ్చేసారు. పల్స్ డిజైన్ ఏంటంటే కొంచెం చాలా బాగా కనిపిస్తుంది. లీవ్ డిజైన్స్లో ఇట్లా పల్స్ అయితే ఎక్కువ ఇచ్చేసారు. ఇంకా అక్కడక్కడ రెడ్ థ్రెడ్ యూజ్ చేశారు, చాలా బాగుంది ఇది కూడా. మనకి ఎక్కువ అయితే బ్లూ ఆర్ పింక్ అయితే ఎక్కువ అయితే మనకి పట్టు శారీస్కి అయితే ఎక్కువ వచ్చేవి కలర్స్ అంటే ఇవే ఎక్కువ ఉంటుండొచ్చు. అండ్ చూడండి ఇక్కడైతే పల్స్ డిజైన్ కూడా క్లియర్గా అయితే చూపించేస్తున్నాను. అండ్ వైట్ స్టోన్స్ కూడా యూజ్ చేశారు, గ్లాస్ బీడ్స్ కూడా యూజ్ చేశారు. ఇంకా ఫ్లవర్స్ మధ్య రెడ్ థ్రెడ్ కూడా యూజ్ చేశారు. అండ్ ఆఫ్టర్ స్టిచ్చింగ్ తర్వాత లుక్ అయితే ఇలా ఉంటుంది. పిక్ అయితే చూసేసేయండి, మీకు కూడా ఒక ఐడియా అయితే ఉంటుంది కదా. అండ్ చూడండి మళ్ళీ ఒకసారి అయితే క్లోజప్లో కూడా చూసేయండి, వర్క్ ఏంటి, ఎలా ఉంది, ఇక్కడ డ్యామేజ్ ఉందా ఏంటి అనేది నాతో పాటు మీకు కూడా క్లారిటీ ఉంటుంది కదా. అండ్ బ్యాక్ నెక్ కూడా చాలా గ్రాండ్గా ఇచ్చేసారు. దీంట్లో కూడా మొత్తం పల్ వర్క్ అయితే హైలైట్ అండి. దీంట్లో అయితే చూడండి ఎక్కువ అయితే పళ్ళు కనిపిస్తుంది చూడండి, పల్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఇంకా వన్ లైన్ అయితే స్టోన్స్ ఇచ్చేసారు, వైట్ పల్స్ కూడా చాలా ఇచ్చేసారు. ఫ్లవర్స్ ఉన్నాయి, గ్లాస్ బీడ్స్ ఉన్నాయి. బ్యాక్ నెక్ కూడా గ్రాండ్గా ఉందండి, చాలా బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ బాగుంది. లెంత్ వచ్చేసి వన్ మీటర్ అండి. అండ్ ఫ్రంట్ డిజైన్కి వచ్చేస్తే ఇంకా చూడండి ఇంకా అయితే ఇలా ఇచ్చేసారు. దీంట్లో కూడా పల్ వర్క్ ఇచ్చేసారు, గ్లాస్ బీడ్స్ అయితే ఇచ్చేసారు. వన్ లైన్ అయితే వైట్ స్టోన్స్ అయితే ఇచ్చేసారు. ఎంత బాగుందో చూడండి, మీరే చెప్పండి ఎలా ఉందో. నాకే బాగున్నాయా, మీకు కూడా నచ్చినాయా? మీకు ఏ బ్లౌజ్ ఎక్కువ నచ్చిందో కూడా నాతో అయితే కామెంట్ చేసి అయితే షేర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ అండి, ఇది కూడా పీకాక్ డిజైన్ అండి, చాలా బాగుంది. అండ్ చూడండి మొత్తం అయితే వర్క్ అయితే ఫుల్ పీకాక్ డిజైన్ అయితే ఉందన్నమాట, ఆఫ్ ఆఫ్ కాకుండా. అండ్ పిక్లో కూడా చూసేయండి ఇలా ఉందన్నమాట. ఇది ప్రజెంట్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్ అయితే ఉంది. స్టాక్ అవైలబుల్ రాగానే మీకు అప్డేట్ అయితే ఇచ్చేసాను. డిజైన్ మాత్రం చాలా బాగుంది చూడండి, మొత్తం పీకాక్ అయితే ఇచ్చేసారనమాట. ఇలా ఫుల్గా టూ హ్యాండ్స్ అయితే సేమ్ ఇచ్చేసారు. ఇది కూడా మధ్యలో కుందన్స్ కూడా ఇచ్చేసారు. అండ్ డిజైన్ అయితే చాలా నీట్గా ఉంది చూడండి. మీరు కూడా క్లోజప్లో అయితే మొత్తం అయితే ఇంకా ఇలా ఉందన్నమాట.
అండ్ బ్యాక్ నెక్ కూడా ఎంత బాగా ఇచ్చేసారో అండి. నాకు బ్యాక్ నెక్ కూడా చాలా బాగా నచ్చింది. అండ్ ఇలా దగ్గరగా అండ్ ఇది సింపుల్గా కాకుండా హెవీగా కాకుండా నార్మల్గా అండ్ డిజైన్ దగ్గరికి ఇలా చాలా బాగా డిఫరెంట్గా అనిపించింది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. వర్క్ కూడా చూడండి ఎంత థిక్నెస్గా దగ్గరగా ఎంత బాగా కనిపిస్తుందో. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సింపుల్గా అండ్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా సేమ్ అండి. అండ్ ఆఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసారు. ఫ్రంట్ డిజైన్ కూడా చూడండి సేమ్ ఇచ్చేసారనమాట. బ్యాక్ నెక్ అయితే ఇదైతే ఇచ్చేసారు. ఎక్కడ కూడా గోల్డ్ బీడ్స్ కూడా ఊడిపోయినట్టు కూడా అనిపించలేదు. అంత క్లియర్గా నీట్గా చాలా బాగా వచ్చిందండి. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ ఇది కూడా చాలా తక్కువలో అండి, అండర్ బడ్జెట్లో ఫోర్ సెవెంటీ సిక్స్కే ఎంత మంచి బ్లౌజ్ వచ్చిందనమాట. ఇది కూడా మనకి ప్రైస్ తక్కువ కానీ చూస్తే సింపుల్గా అనిపిస్తుంది, కానీ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మాత్రం హెవీగా అనిపిస్తుంది అండి. కొందరికైతే ఇంకా ఇలాంటివి కూడా లైక్ చేసే వాళ్ళు ఉంటారు కదా. అండ్ డిజైన్ కూడా నీట్గా ఉంది. అండ్ డిజైన్ కూడా ఒకసారి అయితే చూసేద్దాం. ఎక్కువ అయితే స్టోన్స్ ఇచ్చేసారు అండ్ కుందన్స్ ఉన్నాయి అండ్ గోల్డ్ బీడ్స్ కూడా ఉన్నాయన్నమాట. రెండు హ్యాండ్స్ అయితే ఇలా ఉంది. పిక్లో చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, ఫుల్గా కనిపించేస్తుంది అనమాట, సింపుల్గా లేదు. ఈ ప్రైస్కి ఇంత మంచి బ్లౌజ్ అయితే ఇంకా వర్త్ అని చెప్పొచ్చు. ఇంకా నచ్చితే మాత్రం వెంటనే పర్చేజ్ చేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు Wedding season కాబట్టి తొందరగా అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అయిపోతున్నాయి. అండ్ బ్యాక్ నెక్ కూడా చూసేయండి. బ్యాక్ నెక్లో కూడా సేమ్ బీడ్స్ అయితే యూజ్ చేశారు. ఇంకా వైట్ స్టోన్స్ ఉన్నాయి. వర్క్ కూడా పర్లేదు, మరీ సింపుల్గా ఏం రాలేదు. హ్యాండ్స్కి వర్క్ తగ్గట్టు మనకు బ్యాక్ నెక్ కూడా బాగానే ఇచ్చేసారు. బాగా అనిపించింది నాకైతే. ఇంకా ఫ్యాబ్రిక్ కూడా సేమ్ అండి, వన్ మీటర్ ఉంది. ఇంకా వర్క్ కూడా మీకు ఒకసారి అయితే జూమప్లో కూడా చూపించేసాను, ఎందుకంటే క్లారిటీగా మీకు కూడా అర్థం కావాలి కదా డిజైన్ ఎలా ఉంది ఏంటనేది. ఇంకా ఫ్రంట్ నెక్ డిజైన్కి వచ్చేసి మాత్రం ఇంకా ఇలా ఇచ్చేసారనమాట, సేమ్ ఇచ్చేసారు ఇది కూడా. అండ్ ఓవరాల్గా అయితే ఓకేనండి. టూ హ్యాండ్స్ వర్క్ అయితే ఇంకా ఇలా ఉందన్నమాట, చాలా బాగుంది. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ ఈ బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో. ఈ బ్లౌజ్లో కూడా హైలైట్ ఏంటంటే వైట్ పల్స్ అయితే ఇచ్చేసారనమాట. చాలా బాగుంది వర్క్ కూడా. అండ్ చూడండి, అండ్ ప్రైస్ కూడా నైన్ థర్టీ సెవెన్ ఏమో పడింది. దీంట్లో కూడా అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. నేను చూపించిన దానిలో ప్రతి దాంట్లో కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కొన్ని అవుట్ ఆఫ్ స్టాక్ అయినాయి, కొన్ని అవైలబుల్ అయితే ఉన్నాయి. ఉన్న బ్లౌజెస్ అన్ని లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే షేర్ చేశాను. ఇంకా వర్క్ అయితే చూడండి, టూ హ్యాండ్స్ వర్క్ అయితే చూపించేస్తున్నాను. దీంట్లో హైలైట్ అయితే పల్స్ కదా చూడండి, ఎక్కువ పల్స్ కనిపిస్తున్నాయి కాబట్టి హైలైట్ అనిపించింది. అండ్ గ్లాస్ బీడ్స్ కూడా యూజ్ చేశారు. వర్క్ కూడా చాలా బాగుంది. అండ్ పిక్లో కూడా చూసేయండి. ఇంకా స్టిచ్చింగ్ తర్వాత ఇలా అయితే కనిపిస్తుంది. అండ్ ఇది కూడా బ్యాక్ నెక్ అయితే హెవీగా ఇచ్చేసారు, గ్రాండ్గా ఉంది, ఫుల్ అయిపోతుంది అనమాట మనకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత. దీంట్లో కూడా ఎక్కువ పల్స్ అయితే ఇచ్చేసారు, గోల్డ్ బీడ్స్ ఇచ్చేసారు.
గ్లాస్ బీడ్స్ ఇచ్చేసారు. అండ్ ఫ్లవర్స్లో అయితే రెడ్ థ్రెడ్ యూజ్ చేశారు. మీకు మ్యాచింగ్కి అర్థం కావాలని అయితే ప్రతిదీ అయితే క్లియర్గా అయితే చెప్తున్నాను, చూపిస్తున్నాను, జూమప్లో కూడా చూపించేస్తున్నాను. మీకు కూడా అర్థం కావాలి కదా వర్క్ ఎలా ఉంది ఏంటనేది. అండ్ మీరు దగ్గరికైనా ఎలా అయితే చూస్తారో ఇంకా మన వీడియో చూస్తే కూడా అలా అర్థం కావాలి మీకు అని అయితే క్లియర్గా అయితే చూపిస్తున్నాను, చెప్తున్నాను. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ సేమ్ ఇచ్చేసారు. దీంట్లో కూడా ఇంకా చూడండి వైట్ పల్స్ యూజ్ చేశారు, గోల్డ్ బీడ్స్ యూజ్ చేశారు. ఒక లైన్ వచ్చేసి స్టోన్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగుందండి, ఎంత బాగుందోనండి. ఇంకా నేనైతే రియల్గా చూస్తున్నాను కదా, ఎంత బాగున్నాయి అనిపించింది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ అండి, ఇది కూడా అసలు ఒకదాని మించి ఒకటైతే కనిపిస్తుంది. ఇది బాగుంది అది బాగుంది అని చెప్పనీకైతే లేదు. అన్నీ ఇది చూసిన తర్వాత అది బాగుంది, అది చూసిన తర్వాత ఇది బాగుంది, అలా అయితే ఉన్నాయి కలెక్షన్స్ అయితే. అండ్ ఇది కూడా వర్క్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందనండి. హ్యాండ్ అయితే ఫుల్ అయిపోతుంది అనమాట. ఈ బ్లౌజ్లో అయితే మనకి ఎక్కువ వైట్ స్టోన్స్ అయితే యూజ్ చేశారు. అండ్ పల్స్ కూడా ఉన్నాయి, కాకపోతే ఎక్కువ వైట్ స్టోన్స్ ఎక్కువ కనిపించినాయి నాకైతే. వర్క్ కూడా కొంచెం డిఫరెంట్గా బాగుంది. అండ్ దీంట్లో కూడా అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఒకసారి అయితే చెక్ చేసేయండి. మీకు ఏదైనా కలర్ మ్యాచింగ్ కావాలనుకుంటే మాత్రం ఈజీగా అయితే దొరికేస్తుంది. అండ్ క్లోజప్లో కూడా చూసేయండి. వర్క్ అయితే ఇంకా ఇలా ఉంది చూడండి. ఎక్కువ వైట్ స్టోన్స్ అయితే హైలైట్ అనిపించింది. స్టిచ్చింగ్ తర్వాత మాత్రం ఇంకా ఇలా అయితే హ్యాండ్స్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఫుల్ అయిపోతుంది అనమాట. హ్యాండ్స్ ఎక్కడైతే గ్యాప్ కూడా రాదు. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ నెక్, దీంట్లో కూడా సేమ్ అంటే పల్ వర్క్ ఇచ్చేసారు, స్టోన్స్ ఇచ్చేసారు. ఇలా చాలా బాగుంది, నీట్గా ఉంది. ఫ్యాబ్రిక్ సేమ్ అండి, హాఫ్ అటు ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసారు. లెంత్ వచ్చేసి వన్ మీటర్ ఉంది. అండ్ బ్యాక్ నెక్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ కోసం, ఇది కూడా సేమ్ ఇచ్చేసారు. ప్రతి లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో అయితే షేర్ చేశాను. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే అప్డేట్ ఇస్తూనే ఉంటాను. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.